హాయ్ అండి, welcome to our channel. ఈరోజు బఠానీ వంకాయ ఫ్రై చేశానండి. చాలా బాగుంది. మా ఇంట్లో అందరూ చాలా ఇష్టంగా తిన్నారు. గిన్నె అయితే ఖాళీ అయిపోయిందండి, అంత బాగుంది కర్రీ. ఒక్క చుక్క నీళ్లు కూడా వేయకుండా ఇలా వంకాయ బఠానీ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా వన్ ఇంచ్ అల్లం, ఐదారు వెల్లుల్లి రెబ్బలు, రెండు పండు మిరపకాయలు, ఒక స్పూన్ నువ్వులు వేసి ఇలా పేస్ట్ సిద్ధం చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టి ఆయిల్ వేసి ఇప్పుడు కట్ చేసి పక్కన ఉంచుకున్న వంకాయ ముక్కలు వేసుకుని వేయించుకోవాలి. మూత పెట్టుకుని వేయించుకోవాలి. ఇలా వేగిన వాటిని ప్లేట్లోకి తీసుకోవాలి. ఒక ప్లేట్లోకి నేను సగం వరకే వేయించానండి, మిగతా సగం అదే ఆయిల్లో వేసి మళ్ళీ వేయించాను. అవి కూడా తీసి పక్కన ఉంచుకుని ఇప్పుడు అదే ఆయిల్లో ఒక టీ స్పూన్ శనగపప్పు, హాఫ్ టీ స్పూన్ మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని వేగిన తర్వాత బఠానీలు వేసుకుని వేయించుకోవాలండి. ఈ క్లిప్ మిస్ అయిందండి, తీయలేదు. ఇప్పుడు మీడియం సైజ్ ఆనియన్ పొడవుగా కట్ చేసుకుని వేసుకుని నాలుగైదు పచ్చిమిరపకాయలు వేసుకుని వేయించుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా సిద్ధం చేసి ఉంచుకున్న పేస్ట్ని వేసుకుని పచ్చివాసన పోయే వరకు వేయించుకొని ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరి సరిపడా కారం, ఉప్పు వేసుకొని మరొకసారి వేయించుకొని ఇప్పుడు గరం మసాలా వేసుకోవాలండి. హాఫ్ టీ స్పూను వేసుకొని ఇది కాస్త వేగిన తర్వాత మనం వేయించి పక్కన ఉంచుకున్న వంకాయ ముక్కలు వేసుకుని వేయించుకోవాలి. ఇవి ఆల్రెడీ వేగిపోయినాయి కాబట్టి ఒక ఐదు నిమిషాలు వేయించుకుంటే సరిపోతుందండి. మసాలా పట్టే వరకు, ఉప్పు కారాలు పట్టే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. వంకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఇలా సర్వ్ చేసుకోవడమేనండి. చాలా బాగుంది కర్రీ, చాలా ఇష్టంగా తింటారు. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching.